మీరు మారతారా లేక మిమ్మల్నే మార్చేయమంటారా? ఎన్నిసార్లు చెప్పినా తీరు మార్చుకోరా? పెద్ద పోస్టుల్లో ఉన్నంత మాత్రాన సరిపోతుందా? కాస్తైనా బాధ్యత ఉండక్కర్లా? ఇది పలువురు మంత్రులపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం, ఆవేదన. కేబినెట్ భేటీతో పాటు పార్టీ సమావేశంలో కూడా అధినేత చంద్రబాబు తరచూ క్లాస్ పీకుతున్నా కూడా తీరు మార్చుకోవడం లేదు కొంతమంది మంత్రులు. దీంతో వారి తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు ముఖ్యమంత్రి. సచివాలయంలో ఇవాళ ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీకి ఆలస్యంగా వచ్చారు ఆరుగురు మంత్రులు. దీంతో వారి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు చంద్రబాబు. మంత్రులే సమయపాలన పాటించకపోతే ఎలా అని ప్రశ్నించారు. ఇది మరొకసారి పునరావృతం కావద్దని స్పష్టం చేశారు. ఫైల్ క్లియరెన్స్లో వేగం పెంచాలని మంత్రుల్ని ఆదేశించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. నాలుగైదు రోజులకు మించి సమయం తీసుకోవద్దని సూచించారు. రిషికొండ ప్యాలెస్ పై కూడా మంత్రివర్గ ఉపసంఘం త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని చెప్పారు ముఖ్యమంత్రి. కమిటీకి వచ్చిన ప్రతిపాదనను బట్టి ఆ భవనాన్ని ఎలా వినియోగించాలి అనే అంశంపై నిర్ణయం తీసుకోవాలని చెప్పారు. రాష్ట్రాన్ని ప్రమోట్ చేసే విధంగా వీలైనన్ని ఎక్కువ పర్యాటక ఈవెంట్లు నిర్వహించాలన్న ముఖ్యమంత్రి పర్యాటక, అటవీ, దేవాదాయ శాఖల సమన్వయంతో కార్యక్రమాలు జరగాలని నిర్దేశించారు. రాష్ట్రానికి ఎక్కువ మంది పర్యాటకులు వచ్చేలా కార్యక్రమాలు నిర్వహించాలని పర్యాటక శాఖ మంత్రి దుర్గేష్కి సూచించారు సీఎం. ఇక మినిస్టర్ల పనితీరుపై నిన్న మంత్రులు, కార్యదర్శులు, హెచ్ఓడీల సదస్సులో కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు సీఎం చంద్రబాబు. పద్దెనిమిది నెలలైనా చాలా మంది మంత్రులకు తమ శాఖలో ఏం జరుగుతుందో తెలియడం లేదన్నారు. కేంద్ర పథకాల వినియోగం, నిధులు తీసుకురావడంలో మంత్రులు ఫెయిల్ అవుతున్నారని అన్నారు. ఏ ఒక్కరు తప్పు చేసినా అది ప్రభుత్వానికే నష్టమని తేల్చి చెప్పారు ఏపీ సీఎం. ఇక మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ ఉన్నారు, లైవ్ లో మాట్లాడదాం. ఈశ్వర్, సమావేశానికి లేటుగా రావడం ఒకటే కాకుండా ఇంకా కారణాలున్నాయా మంత్రులపై సీఎం ఆగ్రహానికి, ఆవేదనకి?
ఆగ్రహం కంటే కూడా మంత్రులకి చాలా సీరియస్ సూచన చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఇటీవల కాలంలో పంక్చువాలిటీ పైన ఎక్కువ దృష్టి పెట్టారు. ఇంతకుముందు గతంలో ముఖ్యమంత్రి కార్యక్రమాలు కూడా ఒకవేళ కొన్ని సందర్భాల్లో పది పదిహేను నిమిషాలు ఆలస్యంగా వచ్చిన సందర్భంలో కూడా నేను పదిహేను నిమిషాలు ఆలస్యంగా వచ్చాను, రేపటి నుంచి కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తా అంటూ ముఖ్యమంత్రి స్వయంగా చెప్తున్న నేపథ్యం ఇటీవల కాలంలో కనిపిస్తూ వస్తుంది. నిన్న హెచ్ఓడీలతో జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి సరిగ్గా పది నలభై నిమిషాలకు వచ్చారు. పది ముప్పై నిమిషాలకి ప్రారంభం కావాల్సి ఉంది. అయితే పది నిమిషాలు ఆలస్యంగా రావడంతో షెడ్యూల్ కూడా పది నిమిషాలు పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చిందంటూ కొంత ఇంకొకసారి అట్లా జరగనివ్వను, నేను కరెక్ట్ చేసుకుంటానంటూ స్వయంగా ముఖ్యమంత్రి ఆ సమావేశంలో ఉన్న మంత్రులు అందరూ కీలక అధికారులను ఉద్దేశించి ప్రసంగం చెప్పడం జరిగింది. సో ఈ రోజు దాని తర్వాత నిన్న మంత్రులందరికీ అక్కడ జరిగిన సమావేశంలో చాలా సందర్భాల్లో మంత్రుల ఇన్ఎఫిషియన్సీ గురించి ఆయన ప్రస్తావిస్తూ మంత్రులకు సంబంధించి కొన్ని వాళ్ళ శాఖల్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదు. వాళ్ళ శాఖల్లోకి సంబంధించి కేంద్ర ప్రాయోజిత పథకాలకు సంబంధించిన నిధులు ఉన్నాయి, కానీ వాటిని వినియోగించుకోలేకపోతున్నారు, తిరిగి అవి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అదే సందర్భంలో వాళ్ళ శాఖలో ఉన్న కొన్ని కార్పొరేషన్ల ద్వారా తెచ్చిన నిధులకి ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువగా ఉంది, వాటిని రీషెడ్యూల్ చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏటా ఏడు వేల కోట్ల రూపాయలు లబ్ధి చేకూరే అవకాశం ఉంది.
దాన్ని కూడా పట్టించుకోవడం లేదు. సో మంత్రులు ఇన్వాల్వ్ అవ్వకపోతే లాభం లేదన్నట్టుగా చాలా సందర్భాల్లో మంత్రులకు సంబంధించిన ప్రస్తావన తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. సో ఈ రోజు దానికి కంటిన్యూషన్గా జరిగిన కేబినెట్ సమావేశంలో సరిగ్గా పది ముప్పై నిమిషాలకి ముఖ్యమంత్రి వచ్చారు, డిప్యూటీ సీఎం వచ్చారు, దాదాపుగా అందరు మంత్రులు వచ్చారు. కానీ కొంతమంది మంత్రులు పది నలభై ఐదు నిమిషాలకి అప్పటికే అజెండాలో ఒక పాయింట్కి సంబంధించి ఒక ప్రతిపాదనకు సంబంధించిన డిస్కషన్ పూర్తయింది. ఆ తర్వాత ఆ సమయంలో రావడం, వచ్చిన సందర్భంలోనే ఒక మంత్రికి సంబంధించిన ఫోన్ కూడా రింగ్ అవడంతో ముఖ్యమంత్రి అసహనం వ్యక్తం చేశారు. ఆలస్యంగా రావడం ఏంటి, మీరు పది నలభై ఐదుకి ఒక్కసారిగా అందరూ ఒకసారి వచ్చిన వచ్చిన నేపథ్యంలో ఇంకొకసారి ఇట్లా జరగడానికి అవకాశం లేదని చెప్పి ముఖ్యమంత్రి కొంత ఘాటుగానే వ్యాఖ్యలు చేశారు. మీరే సమయపాలన పాటించకపోతే, నిన్న జరిగిన సమావేశానికి పది నిమిషాలు ఆలస్యంగా వస్తే నేనే క్షమాపణ చెప్పాను, అయినప్పటికీ కూడా మీరే ఎందుకు ఆలస్యంగా వచ్చారు, ఇంకోసారి జరగడానికి లేదంటూ ఆ ముఖ్యమంత్రి గట్టిగా చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఆ సమయంలో ముఖ్యమంత్రి కాన్వాయ్ రావడం ఒకటి, అదే సమయంలో మరికొన్ని ట్రాఫిక్ అవాంతరాల వల్ల రాలేకపోయామని మనసులో వాళ్ళు అనుకున్నప్పటికీ ఆ విషయాన్ని చెప్పలేరు కాబట్టి చెప్పలేకపోయారు. ఆ తర్వాత అనేక సందర్భాల్లో కూడా మంత్రుల ప్రస్తావన తీసుకొచ్చి మంత్రులు యాక్టివ్ అవ్వాల్సిన అవసరాన్ని ముఖ్యమంత్రి నొక్కి వక్కాణించారు. రెవెన్యూ సమస్యలకు సంబంధించి ఎక్కువగా దాదాపుగా అన్ని మీ అన్ని మీ డిపార్ట్మెంట్లు streamline అవుతున్నప్పటికీ కూడా కొన్ని శాఖలు, ఆర్థిక శాఖ కావచ్చు, లేకపోతే రెవెన్యూ కావచ్చు, కొన్ని శాఖల్లో ఇంకా సమస్యలు పరిష్కారం కావడం లేదు.
Okay
ప్రజలు తిరిగిందే తిరిగినట్టుగా తిరుగుతున్నారు. అక్కడ ఆ శాఖలకు సంబంధించి రెవెన్యూలో కేవలం రెవెన్యూ మినిస్టర్నే కాదు, ఆయా జిల్లాల మంత్రులు కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు సమస్యలు ఎక్కడున్నాయో వాటిని పరిష్కరించడానికి కావచ్చు, లేకపోతే చొరవ తీసుకోకుండా మంత్రులు ఉంటే ఎలా అన్నది ప్రధానమైన కంప్లైంట్గా ముఖ్యమంత్రి నుంచి వస్తుంది. సో దాన్ని కరెక్ట్ చేసుకోవాలని ముఖ్యమంత్రి చెప్పిన నేపథ్యం అయితే మళ్ళీ మరొకసారి ఈరోజు కేబినెట్ ద్వారా కనిపించింది.
రైట్ ఈశ్వర్.